హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు బో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక నెట్ క్లాత్ తీసుకోండి. కొద్దిగా మనం డ్రెస్సెస్ కుట్టాక పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. కొద్దిగా క్లాత్ తీసుకొని అందులో మన దగ్గర ఉన్న బీడ్స్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి. తర్వాత ఇంకోసారి ఇలా రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి ఫోల్డ్ చేసుకొని ఇలా దగ్గరికి ఫ్రిల్స్ లాగా చేసుకొని సూదితో కుట్టుకోండి జరగకుండా. చూసారా, ఇలా కదలకుండా అలాగే పట్టుకొని కుట్టేసుకోండి మిడిల్లో. ఇలా కుట్టాక ఒక పైపింగ్ థ్రెడ్ తీసుకొని దాన్ని ఇలా బో చుట్టూ ఒక 2 టైమ్స్ తిప్పేసి దాన్ని కూడా ఊడిపోకుండా ఒక 2 సార్లు కుట్టుకోండి. అంతే, మనకు అస్సలు ఊడిపోదు. తర్వాత ఇలా వాడి పడేస్తూ ఉంటాం కదా క్లిప్స్, చిన్నపిల్లల క్లిప్స్, అది తీసుకొని దానికి కొంచెం గ్లూ అప్లై చేసి ఈ బోని అతికించండి. అంతే, రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా తయారైపోతుంది. మన దగ్గర మిషన్ లేకుండా కూడా ఇలా థ్రెడ్ ఉంటుంది కదా, దానిలో అయినా పెట్టి ఇలా యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి.